దర్శనాదభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణాదరుణాచలే. కరుణాపూరితాపాంగం శరణాగతవత్సలం తరుణేందు జటామౌల్యం స్మరణాదరుణాచలం. సమస్త జగదాధారం సచ్చిదానంద విగ్రహం సహస్రరథసోపేతం స్మరణాదరుణాచలం. కాంచన ప్రతిమాభాసం వాంఛితార్థఫలప్రదం మాంచ రక్ష సురాధ్యక్షం స్మరణాదరుణాచలం. బద్ధచంద్రజటాజూట మర్ధనారీ కలేబరం వర్ధమానదయాంబోధిం స్మరణాదరుణాచలం. కాంచన ప్రతిమాభాసం సూర్యకోటి సమప్రభం బద్ధవ్యాఘ్రపురీ ధ్యానం స్మరణాదరుణాచలం. శిక్షయాఖిల దేవారి భక్షితే క్షలకందరం రక్షయాఖిల భక్తానాం స్మరణాదరుణాచలం. అష్టభూతి సమాయుక్త మిష్టకామ ఫలప్రదం శిష్టభక్తి సమాయుక్తాన్ స్మరణాదరుణాచలం. వినాయకసురాధ్యక్షం విష్ణు బ్రహ్మేంద్ర సేవితం విమలారుణపాదాబ్జం స్మరణాదరుణాచలం. మందార మల్లికా జాతి కుంద చంపక పంకజై ఇంద్రాది పూజితాం దేవీం స్మరణాదరుణాచలం. సంపత్కరం పార్వతీశం సూర్యచంద్రాగ్నిలోచనం మందస్మితముఖాంభోజం స్మరణాదరుణాచలం స్మరణాదరుణాచలం స్మరణాదరుణాచలం.